కెసిఆర్ గారు ఇక్కడ నేను నా కళ్ళతో కేటీఆర్ గారిని ఇక్కడ ర్యాలీలో నేను చూశాను. శ్రీశైలం అన్న ఎంబడి చిన్నప్పుడు మాట అంటున్నా, అప్పుడుకు కేటీఆర్ గారికి ఒక వెహికల్ అనేది లేదు. వైట్ కలర్ జీప్ ఉండే మన శ్రీశైలం యాదవ్ గారి దగ్గర. ఆ బండి జీప్ మీద కేటీఆర్ గారు, కెసిఆర్ గారు, సారీ, కెసిఆర్ గారు ఆ ర్యాలీలో వచ్చారు.
కేసీఆర్.
ఆయన ఇక్కడ మా షాప్ ముంగడికి వెళ్ళి ఇట్లా వెళ్ళారు. చిన్నప్పుడు మాట, మేము చిన్నగా ఉన్నప్పుడు శ్రీశైలం అన్న, శ్రీశైలం సార్ గారి దగ్గర ఆయన ఉన్నారు.
మీరు చిన్న
ఆయన ఎంబడి ర్యాలీతో చూసినాం.
అప్పుడు.
అప్పుడుకు ఆయన దగ్గర ఏం లేకున్నా ఒక బండి, ప్రచారం బండికి కూడా శ్రీశైలం యాదవ్ గారు సార్ ఇప్పించారు వాళ్ళకి.
నిజమేనా అది?
నిజమే అది, ఎందుకంటే వాస్తవం మేము చిన్నప్పటి నుంచి చెప్తున్నాం కదా సార్. నేను ఓపెన్లీ అప్పటికే ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు అక్కడ నిల్చుంటే కెసిఆర్ గారు వచ్చేసి నడవండి, భోజనం చేయండి లోపల. అప్పుడు ఇంటి ఇల్లు ఇక్కడే, భోజనాలు ఇక్కడే.